Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. యాక్చువల్లీ ఇక్కడ మనం చూసుకుంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు తిరుమల వెళ్ళారు, తిరుమల దర్శనం పూర్తయింది. అయితే ఆయన తిరుమల వెళ్ళింది, అక్కడ భోజనం చేసింది, వెళ్ళేటప్పుడు కొంచెం అలసిపోవడం, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ కొన్ని ట్రోల్స్ అయితే చేశారు. అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ లేకపోతే పేటీఎం బ్యాచ్ ట్రోల్ చేస్తే మరి ఇటువైపు జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు ఊరుకుంటారా? వీళ్ళ స్టైల్ ఏంటో కూడా వీళ్ళు చూపించారు. వీళ్ళ స్టైల్లో ఏం చూపించారు అని అంటే పవన్ కళ్యాణ్ తిరుమల తిరుపతి వెళ్ళి ఆ దర్శనం అయిపోయిన తర్వాత భోజనం చేసేది ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని ట్రోల్ చేస్తున్నారు. వీడు పవన్ కళ్యాణ్ మొత్తం నాటకం వల్ల ఏం ఉండదు, మొత్తం సినిమా యాక్టింగ్ చేస్తున్నాడు అనేటట్టు కొన్ని ట్రోల్ చేశారు. అయితే ఇటు జనసేన నాయకులు ఏ విధంగా తగులుకున్నారంటే దానికి అంటే యాక్చువల్లీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు గతంలో కొన్ని మీటింగుల్లో, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప కొట్టి చూపెడతాం అనేటట్టు ఖచ్చితంగా అంటే వాళ్ళు అటాక్ చేస్తే వీళ్ళు రీ అటాక్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇక్కడ దానికి వ్యతిరేకంగా పోస్ట్ ఏం పెట్టారు తెలుసా? గతంలో ఎప్పుడు 2018-17 ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి తాను హిందువుని, అంటే తను ముందు నుంచే కూడా బాపిస్ట మతం తీసుకొని క్రిస్టియానిటీ కింద ఉన్నాడు ఎప్పటి నుంచో కూడా. అయితే తాను హిందువుని అనేటట్టు హిందువుల ఓట్ బ్యాంకుల కోసం అయితే జగన్మోహన్ రెడ్డి శారదాపీఠం ఎవరైతే ఉన్నారో సర్వానంద స్వామి ఏదో సంథింగ్ ఉన్నారు కదా వైజాగ్లో ఒక స్వామి, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన హిందువునని చెప్పి ప్రూవ్ చేయించుకోవడానికి కొన్ని యాగాలు పూజలు చేసిందే కాక ఆ నదిలో స్నానం చేస్తున్నట్టు, ఈవెన్ గోదావరి నదిలోనో కృష్ణా నదిలోనో ఎక్కడో స్నానం చేస్తున్నట్టు, ఆయన అక్కడ ములుగుతున్నట్టు ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. యాక్చువల్లీ ఆ వీడియోని తీసుకొచ్చి ఇక్కడ దీనికి వీళ్ళు చేసే ట్రోల్స్ కి అటాక్ గా అది పెట్టి జగన్మోహన్ రెడ్డి మరి అప్పుడు క్రిస్టియానిటీకి ఉందన్నప్పుడు హిందువులను మోసం చేయడానికి అయితే మరి ఇవన్నీ ఎందుకు చేశాడు, శారదాపీఠానికి ఎందుకు వెళ్ళాడు, ఎందుకు ఈ యాగాలన్నీ చేశాడు, ఎందుకు మరి గోదావరి నది స్నానం చేశాడు అనేటట్టయితే గట్టిగా ట్రోల్ చేసుకున్నారు. అంతేకాకుండా మరి శారదాపీఠానికి వైజాగ్లో కొన్ని ప్రభుత్వ భూములు అక్రమంగా అప్పజెప్పేశాడు మరి జగన్మోహన్ రెడ్డి. అంటే ఇవన్నీ కూడా రాజకీయ ప్రయోజనాల కోసమే కదా. ఇంతకుముందు కూడా మీరు చూసే ఉంటారు. యాక్చువల్లీ మొన్న పట్టే అంటే మొన్న 2024 ఎలక్షన్ టైంలో మాత్రమే శారదాపీఠానికి సంబంధించిన స్వామీజీ ఎవరైతే ఉన్నారో వైజాగ్లో ఆయనతో కొన్ని సంప్రదింపులు జరగడం అనేది తగ్గింది. కానీ 2019కి ముందు 2019 ఎలక్షన్ అయిన తర్వాత ఆయన సీఎం అయిన కొన్ని రోజుల వరకు మెయిన్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి హిందువుల ఓట్ బ్యాంకులు ఎలా సాధించాలి, హిందువులకు సంబంధించిన కార్యక్రమాల గురించి వీటి గురించి వాటి గురించి కూడా జగన్మోహన్ రెడ్డి శారదాపీఠ స్వామీజీ ఎవరైతే ఉన్నారో ఆయన నిర్ణయం లేనిదే జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకోకుండా ఏ పని చేసేవాడు కాదు. అంటే గత 5 ఏళ్లు కూడా శారదాపీఠానికి సంబంధించి ఎన్నో ప్రభుత్వ భూములు జగన్మోహన్ రెడ్డి అక్రమంగా కట్టబెట్టేసాడు అనేటువంటి ఆరోపణలు కూడా చాలా వరకు వచ్చినాయి. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఏదైతే ట్రోల్ చేస్తున్నారో దానికి భిన్నంగా దాన్ని గట్టిగా రీ అటాక్ ఇస్తూ ఇటు janasena వాళ్ళు గట్టిగా వేసుకుంటున్నారు. అసలు ఒక రేంజ్ లో ఆడేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడెక్కడ ఏ నాటకాలు ఆడు, ఈవెన్ ఇంకో నాటకం కూడా చూడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తిరుమల వెళ్ళి భోజనం చేశారు. ఏదైతే అన్నదాన కార్యక్రమంలో ఆయన భోజనం చేస్తే దాన్ని పవన్ కళ్యాణ్ సినిమా యాక్టింగ్ చేస్తున్నాడు, ఏం తింటలేదు, అంత డూప్ యాక్టింగ్ అనేటట్టు ఏదేదో కొన్ని సోషల్ మీడియాలో పోస్టులు అయితే వైరల్ చేస్తున్నారు. అయితే ఇటువైపు జగన్మోహన్ రెడ్డి 2019 ఎలక్షన్స్ ముందు మేబీ 17, 18, 16 ఆ టైంలో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత పాదయాత్ర టైంలో ఒక పేదవాళ్ళ ఇంట్లో భోజనం చేస్తున్నట్టు బ్లూ కలర్ షర్ట్ వేసుకొని పెరుగన్నం తింటున్నట్టు ఒక వీడియో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి. దాన్ని వీడియో తీసుకొచ్చి janasena వాళ్ళు గట్టిగా వేస్తున్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అది యాక్చువల్లీ అది ఫేక్ వీడియో, ఎందుకంటే మనకు క్లియర్గా తెలియదు. ఎప్పుడైనా సరే తినేటప్పుడు కెమెరా అనేది ఇలా పైనుంచి హై యాంగిల్లో పెడతారు, అంటే పైనుంచి కిందకి ఇలా చూపుతున్నట్టు పెడతారు. కానీ అక్కడ ఆ వీడియోలో చూసుకుంటే కింద నుంచి కెమెరా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అక్కడక్కడ ఇలా చేతులు ఇలాగ తిప్పుతూ ఇలా నోట్లో పెట్టుకున్నట్టు ఉంటుంది, కానీ అదంతా అక్కడే ఉంటుంది, అది నోట్లోకి వెళ్దు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి మనిషి ఒక పేదోడు, ఒక నిరుపేద కుటుంబంలో తిన్నాడు అనే ఒక సింపతి క్రియేట్ చేయడానికి వీడియో చేశారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదైతే డైరెక్ట్ గా తింటున్న వీడియో, క్లియర్ గా లైవ్ తింటున్న వీడియో ఏదైతే ఉందో దాన్ని ట్రోల్ చేస్తుంటే ఇటువైపు janasena వాళ్ళు దానికి అపోజిట్ గా ఈ జగన్మోహన్ రెడ్డి తింటున్నట్టు నాటకం ఆడుతున్న పేదవాళ్ళ ఇంట్లో భోజనం చేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి వీడియో ఏదైతే ఉందో క్లియర్ నాటకం ఆడిన వీడియో ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని గట్టిగా రుద్దుతున్నారు. అంటే ఇక్కడ ఎలా ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ కి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి janasena కార్యకర్తలు అసలు ఏ మాత్రం తగ్గట్లేదు. వాళ్ళు ఒకటి చెప్తే వీళ్ళు రెండు చెప్తున్నారు, వీళ్ళు రెండు చెప్తే వీళ్ళు నాలుగు చెప్తున్నారు. అంటే ఒక చెంప కొడితే రెండు చెంపలు వాయించేస్తున్నారు. అంటే దొరికిందే సొంత. ఇంకా యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి అదే ఆడిందే నాటకం. దాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ నాయకుడే గొప్పోడు, వాళ్ళ నాయకుడే పేద పరమాత్ముడు గొప్పోడు అనేటట్టు కొన్ని ప్రచారాలు అయితే చేసుకుంటారు. ఎదుటోళ్ళు మాత్రం తప్పుడు అనేటట్టు. ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఆపోజిట్ గా ఉన్నాడంటే అది ఎవడైనా కానీ వాడి మీద నెగిటివ్ తప్పితే పాజిటివ్ అనేది రాదు ఎవరికి, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, పేటీఎం కార్యకర్తలకి. కానీ ఇటు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఎవరైతే పేటీఎం కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అన్నారో వాళ్ళందరికీ కూడా janasena కార్యకర్తలు కానీ మెయిన్ janasena social media పనిచేసే ఎవరెవరు ఇండివిజువల్గా అభిమానులు ఉంటారో వీళ్ళందరూ కూడా దొరికిందే సందు అసలు ఊదర కొడుతున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఒక రేంజ్ లో ర్యాంప్ ఆడేస్తున్నారు. అసలు ఓపెన్ గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి 2-3 రోజుల నుంచి కనిపించట్లేదు. ఏది మన తిరుమల మెట్ల మార్గం ద్వారా తిరుపతి వెళ్తానని చెప్పి చివరి మూమెంట్ లో ప్లేట్ తిప్పేసి ప్రెస్ మీట్ పెట్టేసి అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో చచ్చిపోయాడో కనబడతలేదు. 3 రోజులు అయినట్టుంది, ఇప్పుడు 3 రోజులు 4 రోజులు అవుతుంది. అయితే అప్పటి నుంచి కూడా ఒక ఉలుకు లేదు పలుకు లేదు, జగన్మోహన్ రెడ్డి సైడ్ అయిపోయాడు అనేటట్టు బాగా ఊదర కొట్టేస్తున్నారు. అసలు janasena soldiers అంటే ఎవరైతే సోషల్ మీడియాలో ఇండివిజువల్ గా అభిమానులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక్కసారి వాళ్ళ దెబ్బకి తగిలిందనంటే ఏదో సురకలేసినట్టే. వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా గట్టిగా ఇస్తున్నారు ఒక్కొక్కరికి. ఈవెన్ మీడియా సమావేశాల్లో కూడా ఇటు ఎవరైతే డిబేట్లో కూర్చుంటారో వైఎస్ఆర్సీపీ నాయకులకి గట్టిగా ఇటువైపు నుండి janasena తరపు నుంచి రాయపాటి అరుణ కానీ, సందీప్ పంచకర్ల కానీ, లేకపోతే వివేక్ బాబు కానీ, కీర్తన గారు కానీ, సౌజన్య గారు కానీ, లేకపోతే స్వరూప గారు కానీ, ప్రతి ఒక్కరు మీడియా ప్రతినిధి janasena party మీడియా ప్రతినిధుల కింద ఎవరైతే ఉన్నారో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఆడేసుకున్నారు. అసలు రాయపాటి అరుణ గారు అయితే అసలు గ్యాప్ లేకుండా వాయించేస్తున్నారు. మెయిన్ గా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ కూడా పులుసు కారిపోతుంది. అసలు ఎందుకు వచ్చిందిరా బాబు అనేటట్టు సోషల్ మీడియా అంతా కూడా వాళ్ళు ఒకటి చేస్తే వీళ్ళు రెండు చేసి చూపెడుతున్నారు. పవన్ కళ్యాణ్ జోలికి వస్తే తాట తీస్తాం అనేటట్టు అయితే సోషల్ మీడియా అంతా కూడా ఎవరికాలు ఇండివిజువల్ గా పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో, ఆయన మీద ఉన్న నమ్మకంతో, నీతి నిజాయితీతో ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్ గా వర్క్ చేస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ యొక్క అభిమానుల విధి విధానాలు. అంటే ఆయన మీద ఉండే నమ్మకం అక్కడ వరకు తీసుకెళ్తుందని మనం అయితే ఖచ్చితంగా చెప్పుకోవాలి. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీరు ఒకటి చేస్తే ఇక్కడ రెండు చేస్తున్నారు, మీరు రెండు చేస్తే ఇక్కడ నాలుగు చేస్తారు, ఇంకా వాయింతారు తేడా వస్తే. అది గత 5 ఏళ్ళు కూడా మిమ్మల్ని ఎంత దారుణంగా, మీరు అధికారం నుండి కూడా మిమ్మల్ని అంత దారుణంగా టార్గెట్ చేస్తూ మీరు చేసిన ప్రతి తప్పుని కూడా వాళ్ళు ఏలెత్తి చూపారంటే వాళ్ళకు ఉండే ధైర్యం అది. ఆ ధైర్యం వెనకాల ఉన్నది పవన్ కళ్యాణ్. అది ఈ రోజు అంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారంటే ప్రతి ఒక్కరు వెనకాల ఉన్నది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి యొక్క నిజాయితీ వీళ్ళకి ధైర్యం కింద నిలబడ్డది అది. అందుకే పవన్ కళ్యాణ్ గారిని ఎవరు ఏమన్నా కూడా వీళ్ళైతే ఊరుకునే ప్రసక్తే లేదు.